Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము 15వ అధ్యాయం 10వ వచనం. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైనా కార్యము చేయాలని, ఏదైనా పని ప్రారంభించాలని ఆలోచిస్తూ ఇది జరుగుతుందా, అది అవుతుందా అని ఎన్నో ఆలోచనలతో సందేహిస్తూ ఉన్నారా? అయితే ఈ ఉదయము దేవుడు మనందరికీ ఇస్తున్న శ్రేష్టమైన వాగ్దానం, నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. మన సొంత ప్రయత్నాలతో సొంత ఆలోచనలు చేసినప్పుడు కొన్నిసార్లు ఆ పనులు జరగకుండా ఆగిపోవచ్చు, కొన్నిసార్లు ఓటమి ఎదురవుతూ ఉండవచ్చు. నీ జ్ఞానము, నీ తెలివి, నీ బుద్ధితోని నీ పనులు జరగవు. కానీ ఆయన యొక్క హస్తము నీకు తోడుగా ఉన్నట్లయితే, ఆయన యొక్క సన్నిధి మనకు తోడుగా ఉన్నట్లయితే తప్పక మన కార్యములన్నిటిలో కూడా మనము జయము చూడగలుగుతాము. ఈ రోజు నుండి నువ్వు ఏ పని చేసినా, ఏ ప్రయత్నము చేసినా దేవుడు దాన్ని సఫలపరచి నిన్ను దీవించి ఆశీర్వదించి నిన్ను నడిపించునుగాక. ఆమెన్. ఆమెన్. ఆమెన్.